ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. శివారాధనలో విశేషంగా శివుణ్ణి అభిషేకించేటువంటి విధి విధానాలలో మనకు అనేక రకమైనటువంటి పురాణాలు ఒక్కొక్క ద్రవ్యం ద్వారా ఒక్కొక్క ఫలాన్ని మనకు మహర్షులు సూచించినారు. శివారాధన శివ అభిషేకంలో విశేషంగా ఆవు పాలతో శివుణ్ణి రుద్రాభిషేకం చేసినట్టయితే సర్వసౌఖ్యములు, పెరుగుతో అభిషేకం చేసినట్టయితే ఆరోగ్యము, నెయ్యితో అభిషేకం చేసినట్టయితే ధనాభివృద్ధి, పంచదారతో అభిషేకం చేసినట్టయితే దుఃఖ నివృత్తి, తేనెతో అభిషేకం చేసినట్టయితే మేధో సంపత్తి, ద్రాక్షారసంతో అభిషేకం చేసినట్టయితే మనం తలపెట్టినటువంటి కార్యంలో కార్య విజయం, ఖర్జూర రసంతో అభిషేకం చేసినట్టయితే శత్రువులపై విజయం, కస్తూరి జలములతో అభిషేకం చేసినట్టయితే అధికారం, మామిడి పండ్ల రసంతో అభిషేకం చేసినట్టయితే సర్వ వ్యాధుల నుండి నివృత్తి, పసుపు నీళ్లతో అభిషేకం చేసినట్టయితే సర్వ కుటుంబ కలహాలు నివృత్తి అవుతాయని మనకు అనేక రకమైనటువంటి లింగ పురాణం, శివపురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ పాశుపత తంత్రం మనకి ఏ విధంగా వచ్చింది అంటే, అర్జునుడు యుద్ధంలో అస్త్ర సన్యాసం, కౌరవులపై యుద్ధం చేస్తున్నప్పుడు అస్త్ర సన్యాసం చేస్తున్నటువంటి సమయంలో శ్రీకృష్ణుడు తనకు మనోధైర్యాన్ని చెప్పి శివపంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేయడం జరిగింది. దానికి అర్జునుడు అడవికి వెళ్ళి తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకొని పొందినటువంటి వరములే పాశుపత మంత్రములు, పాశుపత అస్త్రములు. దానితో అర్జునుడు కౌరవులపై విజయం సాధించి పాండవులకు విజయాన్ని అందించినాడు. అదేవిధంగా మనకు కూడా మానవులకు ఇహలోకంలో ఉన్నటువంటి కష్ట నివృత్తికి నేను ఇంతకు ముందు పైన పేర్కొన్నటువంటి ద్రవ్యాలతో శివుణ్ణి అభిషేకం చేయడం ద్వారా మంచి మంచి శుభ ఫలితాలు కలిగి మానవులందరూ కూడా చక్కనైనటువంటి సుఖ సంతోషాలు, సత్ఫలితాలను పొందుతారు. శుభం భవతు. ఓం నమః శివాయ.